ఓం సాయిరామ్. మీ పార్ట్నర్ ప్రజెంట్ మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు? దీనికి సంబంధించిన రీడింగ్ చూద్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. మీ నేము, మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. మీరు తన లైఫ్లో నుంచి వెళ్ళినాక, దూరంగా పెట్టినాక లేదా దూరంగా వెళ్ళినాక తన లైఫే మారిపోయింది. మీరు చాలా గైడెన్స్ ఇచ్చేవాళ్ళు మీ పార్ట్నర్కి. అంటే మీరు వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే తప్పు చేస్తున్నారని, లేదా వాళ్ళు ఏదైనా కరెక్ట్ అయితే కరెక్ట్ అని అప్రిషియేట్ చేయడము. ఎప్పుడు కూడా వాళ్ళు ఏదైనా తప్పుడు నిర్ణయం తీసుకున్నా మీరు వాళ్ళకి సపోర్ట్గా ఉన్నారు. మీ గైడెన్స్ అనేది వాళ్ళకి చాలా ఉపయోగపడింది మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు. ప్రజెంట్ వాళ్ళు వాళ్ళ కోపం వల్లనే వాళ్ళ లైఫ్లో ప్రజెంట్ ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నామని అయితే అనుకుంటున్నారు. మీరు చాలాసార్లు వాళ్ళ కోపాన్ని తగ్గించుకోమని చెప్పడము అయితే జరిగింది. ఫైనాన్షియల్గా కూడా మీరు చాలా సపోర్ట్ చేశారు. బట్ ఆ విలువ అనేది మీ పార్ట్నర్ ఉంచుకోలేకపోయారని అయితే మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. సో దానివల్లే వాళ్ళ లైఫ్ ఇప్పుడు కంప్లీట్గా రివర్స్ అయిపోయి వాళ్ళ హెల్త్ పరంగా కానీ లేకపోతే ఫ్యామిలీ పరంగా కానీ అన్నిటి పరంగా డిస్టర్బెన్సెస్ అయితే జీరోలోకి వెళ్ళిపోయిన సిచ్యువేషన్ అయితే ఉన్నారు.